హాయ్ అండి, welcome back to my YouTube channel anveshDeepu official. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ గుమ లాడే వంకాయ మసాలా ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఎండు కొబ్బరి అండ్ మిరియాలండి. అవన్నీ ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. పేస్ట్ చేసుకొని ఇలా మూడు ఆనియన్స్ తీసుకోండి. అవి కట్ చేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి ఆ ప్యాన్లో వేసుకోండి. దాంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగాలండి. బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేదాకా వేగాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా వేయించుకోండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా టూ స్పూన్స్ బాగా వేగాలండి. ఎందుకంటే మనం చేసేది వంకాయ మసాలా ఫ్రై కాబట్టి మసాలా ఎంత బాగా వేగితేనే కర్రీ అనేది మనకు అంత బాగా వచ్చిద్దండి. నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి, లేదంటే అడుగంటిద్ది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఇలా వేపుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఆ మసాలాలో వేయించాలండి బాగా. వంకాయ ముక్కలు అనేది మొత్తం వేసుకోండి. వేసుకున్న తర్వాత నేనైతే టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ముక్కలు కాండర్ రాకుండా ఉంటాయండి. అంటే అవి ముక్క కూడా సరిగ్గా ఉడికి ఉడికినట్టుగా ఉండిద్ది. అందుకే నేను ముందుగానే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎంత అయితే మిక్స్ చేసుకుంటారో కూర కూడా అంత టేస్ట్గా వచ్చింది. ఉప్పు అనేది కూడా అన్ని ముక్కలకి సమానంగా పట్టిద్దండి. నేను ఇలా కలుపుకున్న తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత ఆ ప్లేట్ తీసి చూసారా, వాటర్ అనేది ఇప్పుడు పైకి వస్తుంది. ఆ వాటర్ పైకి వచ్చేటట్టు ఉండాలండి. అప్పుడు దాకా వెయిట్ చేసి తర్వాత కలుపుకోవాలి మనం. నేనైతే టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటున్నానండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే ఆ వాటర్ అనేవి కూడా ఇంకిపోతాయండి కర్రీలో. చూసారా, నాకైతే అడుగు కూడా అంటడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను అడుగంటుతుంది కాబట్టి ప్లేట్ కూడా మళ్ళీ పెట్టట్లేదండి. అలాగా మీరు తిప్పుకుంటూ ఉండండి కర్రీని, లేదంటే అడుగంటిద్ది కర్రీ మాత్రం. చూసారా, బాగా వేగిన తర్వాత మనకైతే ఇలా వస్తుంది కర్రీ.
మీరు ఎంతైతే బాగా వేపుకుంటారో మీకు అంత పొడి పొడిగా వస్తుంది. ఫ్రై కూడా టేస్ట్ కూడా బాగా వచ్చిందండి. లాస్ట్కి అయితే ఇలా మగ్గిందండి. నేనైతే ఒక టూ స్పూన్స్ మళ్ళీ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అది కూడా బాగా మిక్స్ అయ్యేదాకా కలిపి స్టవ్ అయితే ఎమ్మటే ఆఫ్ చేయొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఉంచాలి. అప్పుడు ఆ చిల్లీ పౌడర్ అనేది పచ్చివాసన అనేది కూడా మనకి తినేటప్పుడు ఉండదండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే వంకాయ మసాలా ఫ్రై అండి. మీలో ఎవరైనా అలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో do like and share and comment and subscribe చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.